పార్టీ జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు రెండు మూడు ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. ఆ సందర్భంగా అధ్యక్షుల వారిని మన పాత్రికేయ మిత్రులు మురళి గారు విషయం ఎందువల్ల అట్లా జరిగింది, ఆయన పార్టీని సీనియర్ కదా, పార్టీని వదిలి ఎందుకు వెళ్ళిపోయారు అని ప్రశ్నించిన సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు, నేను పార్టీకి కష్టపడి పనిచేశానని ఒప్పుకుంటూనే నా ఆర్థిక పరిస్థితిని కించపరుస్తూ మాట్లాడినట్టుగా ఉంది. ఇక్కడ పైకి చూడటానికి ఏమంటే మంచిగానే మాట్లాడారు కదా, ఆయన మీరు బాగానే చేశారు అన్నారు, ఆర్థికంగా మీరు చిరిగిపోయారు కాబట్టి వెళ్ళారు అన్నట్టుగా చెప్తున్నారు. నేను ఆర్థికంగా చిరిగిపోయానని కానీ, నేను డబ్బులు ఖర్చు పెట్టలేక నేను పార్టీ నుంచి వెళ్ళిపోతున్నానని కానీ ఆయనతో నేను అనలేదే, నేను ఎవరితోటి అనలేదే. కాంగ్రెస్ పార్టీని ఎవరిని ఒక్క రూపాయి కూడా అనకుండా పార్టీ ఆఫీస్ మెయింటైన్ చేసి మీరు పైకి మాట్లాడేది ఒకటి, అంతర్గతంగా మీ ఆలోచన ఒకటి. ఏమిటంటే ఆయన వెళ్ళిపోవడానికి కారణం మాదేమి ఇబ్బంది ఏమి లేదు, పార్టీదేమి ఇబ్బంది లేదు, ఆయన ఇంకా భరించలేక చేయలేక వెళ్ళిపోయాడనే అర్థంతో మీరు అంటే నన్ను ఈ రకంగా ఆర్థికంగా నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మీరు మాట్లాడడం ఎంతవరకు సమంజసం సమంజసం ఆలోచన చేయండి. మీరు పార్టీలోకి వచ్చి ఒక నాలుగు నెలలు అవుతుందేమో, ఏమంటే వచ్చి ఇప్పుడే మీరు పార్టీ నడపడం అంత మాటలు కాదు, ఇట్లా మాట్లాడుతుంటే సంవత్సరాల కొద్దీ మోసిన వాడిని నేను, నాకు ఏ రకమైన గౌరవం ఇవ్వాలండి మీరు? గంటలకు ఆయన ఇచ్చారు, పది గంటల పదిహేను నిమిషాల వరకు నా దగ్గర కూర్చొని ఉన్నారు. ఆయన మాట్లాడేవంటే ఏంటంటే మీ ప్రాబ్లం ఏంటండి అని అన్నారు. మీరే నా ప్రాబ్లం అని చెప్పారు. అదేంటండి అన్నారు. మరి అవునండి, మీరు వచ్చి ఈ కాలంలో నేను వచ్చిన రోజే చెప్పా, మన ఇద్దరు సమన్వయం చేసుకుని వెళితేనే పార్టీకి మంచిది. మీ దాంట్లో నేను వెళ్ళట్టు, నా దాంట్లో మీరు వెళ్ళట్టొద్దు. మన ఇద్దరు ఏదైనా సమస్య పరుచుకుంటూ పా పార్టీకి ఉపయోగపడే రీతిలో ముందుకు వెళదాం అని చెప్పాను. కానీ ఆయన ప్రతిదానికి కూడా అవునండి అదేదో పొరపాటున అలా జరిగిందండి, నేను అలా అనుకోలేదండి ఒక విషయం. ఇంకోటి ఏంటంటే ఏదో అలా అనుకోలేదంటే ఫ్లోలో వచ్చేసిందంటే ఇంకొక విషయం. ఇంకొక విషయం గురించి అంటే అది నా తప్పు కాదండి, పాత్రికేయుల తప్పు అండి, ఎవరో అలా రాశారండి. ప్రతి దానికైనా ఒక వంక చెప్పడం జరిగింది. సరే, నలభై సంవత్సరాలు పార్టీలో సీనియర్గా ఉండి స్టేట్లో రఘువీరారెడ్డి గారి దగ్గర నుంచి రఘువీరారెడ్డి గారు, గౌరవనీయులైనటువంటి శైలజానాథ్ గారు, గౌరవనీయులైనటువంటి రుద్రరాజు గారు, ఇప్పుడు ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి షర్మిలమ్మ గారు, ఈ నలుగురు హయాంలో కూడా నేను పనిచేశాను.
మనిషిని కించపరిచే విధంగా మాట్లాడటమే కాదా? నేను ఆ విషయం ఎత్తాను, మీరు ఎట్లా మాట్లాడారు, ఇది ఎంతవరకు సమంజసం అంటే, అయ్యి బాబా ఏదో అంటే ఏదో నేను అలాగనలేదంటే స్టేట్ జనరల్ సెక్రటరీ కానీ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ కానీ ఇవ్వాలని వీడియో ఉంది చూపించినాను. అది ఎందుకంటే అయిపోయింది ఏదో అయిపోయింది, కానీ మీ హోదాకి స్టేటు జనరల్ సెక్రటరీ కానీ స్టేటు ఉపాధ్యక్షుడు కానీ అయితే బాగుంటుందని అనుకుంటున్నారండి. కాబట్టి నా ఆర్థిక మూలాల గురించి, నా ఆర్థిక విషయాల గురించి మీరు న్యూన్యతగా భావించి మాట్లాడారు, ఇది ఎంతవరకు సమంజసం అండి అన్నాను. అంటే అరే అలా కాదండి బాబు, నేను ఏదో ఫ్లోలో ఏదో మాట్లాడి ఏదో అనుకుంటాను, ఏదో మాట్లాడేస్తుంటాను. దానికి ఉదాహరణ ఏంటంటే ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక స్త్రీమూర్తిని నేను కప్పుకుని ఇలాగ ఏదో నేను ఫ్లోలో అనేశాను, పాత్రికేయులు దాన్ని వేరేగా చిత్రించారు, చిత్రించి ఇలా చేశారు. ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది మా ఇంటి మీదకి వచ్చేసారు అని ఈ విషయం ఆయనే చెప్పాడు నాతో. ఆ రోజు పోరాటాలు చేసింది మేము. నాకు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా అనేక సార్లు నేను పార్టీకి పనిచేసిన వాడిని. నేను నలభై సంవత్సరాల నుంచి ఈ పార్టీలో మంచి చెడు ఎత్తు పొలాలు అన్ని అనుభవించిన వాడు నేను. మీరు వచ్చి నాలుగు నెలలు అయ్యి ఈ విధంగా మాట్లాడడం భావ్యమా? ఏంటి కథలు అంటున్నాను. ఆ మహానుభావుడు ఆయన విఠలాచార్య గారు కూడా ఇన్ని ఐడియాలు వచ్చి ఉండవేమో. అంటే మీరు నన్ను నా మీద సానుభూతి చూపిస్తున్నారా, లేదంటే నా వ్యక్తిత్వాన్ని నా ఆర్థిక పరిస్థితిని కించపరుస్తూ మాట్లాడుతున్నారు? వాళ్ళ కూడా నేను మోయలేక వెళ్ళిపోలా, నీతో ప్రయాణం ఇష్టం లేక వెళ్ళిపోయాను. నా వ్యక్తిగత కారణాల వల్ల నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా నన్ను కించపరిచే విధంగా మీరు మాట్లాడటం సమంజసమా? పార్టీకి నష్టం కలిగించేటట్టు పార్టీ ఫండ్ ఇస్తానంది, పార్టీ ఇవ్వలేదు అని బహిరంగంగా మీడియా ముందు మాట్లాడటం ఇది సమంజసమేనా? నిజానికి ఈ విషయం తెలిసిన వెంటనే అధిష్టానం ఆయన మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియోలు నేను అధిష్టానాన్ని పంపించడం జరిగింది. అయితే వారు ఏ రకంగా ఆలోచన చేస్తారో, ఇది అర్థమైందో లేదో నాకైతే తెలియదు. కానీ వీళ్ళ వర్క్ నచ్చలేదా, వీళ్ళ వర్క్ స్టైల్ మీకు నప్పలేదా, వాళ్ళ కార్యక్రమాలు చేయట్లేదా అని మీరు ఎప్పుడు వచ్చారు? వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి రెండే సార్లు పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏమండి, పార్టీ కోసం సర్వస్వం త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మీరు పక్కన పెట్టేసి ఎవరో కొత్త వాళ్ళని తీసుకొచ్చారు మీరు. ఇది సమంజసమా? ఇది పార్టీకి మేలు చేకూరుతుందా?
కోట్లు ఉన్న వాళ్ళే రాజకీయాల్లో రావాలంటే కార్యకర్త రేపేమో ఆలోచన చేస్తాడు, ఆ మనం తిరిగిన ఏముందిలే, ఉపయోగం ఉంది, కోట్లు ఆయన చెప్తున్నాడు, కోట్లు ఉంటేనే కానీ రాజకీయం చేయలేదని. ఓకే, కార్యకర్త లేకపోతే మీరు నేనేం చేస్తాం? ఇది పార్టీకి ఇబ్బందికరమైన మాటలా కాదా? పార్టీకి నష్టం చేకూరుస్తుందా చేకూరుతుందా? ఓకే, డబ్బు కావాలి, నేను కాదన్ను, కానీ డబ్బు ఉన్న వాళ్ళే నాయకులు అయిపోతారనుకుంటే ఇవాళ ఈ నగరంలో అనేక మంది వ్యాపారస్తులు ఈ పార్టీకి నాయకులై కూర్చోవాల్సిన పరిస్థితి ఉంది. గతంలో పేర్లు నేను చెప్పను కానీ చాలా మంది ఆ రకమైన ప్రయోగాలు చేసి విఫలమైన వాళ్ళు కూడా వర్తకులు ఉన్నారు. డబ్బే ప్రధాన, డబ్బుతోటే పని అయిపోతుంది అనుకుంటే నాయకత్వం కింది నుంచి ప్రజల్లోంచి రావాలి, ప్రజలకు సేవ చేయాలి, ఉద్యమాలు చేయాలి, ప్రజల మన్ననలు పొందాలి, వారి విశ్వాసం పొందాలి. అప్పుడు నాయకుడిగా ఎదుగుతారు. అప్పుడు పోటీ చేస్తే వాళ్ళు నాయకత్వాన్ని కట్టబెడతారు, అప్పుడు పదవులు వస్తాయి. డబ్బు వనరులు ఒకటి అవసరమే, నేను కాదని నన్ను. కానీ మీరేంటంటే పార్టీలో ఉన్న వాళ్ళే క్రిటిసైజ్ చేసినట్టు మాట్లాడితే ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు చేయలేదు, కాంగ్రెస్ పార్టీలో ఏ పార్టీలో వాళ్ళు చేయడు, నేనే చేశాను అంటే మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సీనియర్లందరినీ కూడా కించపరిచేటట్టు మాట్లాడటమే కదా. ఇది తప్ప కాదా? కోఆర్డినేటర్లు మీరేసుకున్నారని గొప్పగా చెప్పుకుంటున్నారు, కాదండి. మీకంటే ముందు చాలా మంది ఇచ్చేశారు లిస్టులు. అయితే వారు ఏం చేశారంటే ఎవరైతే పనిచేశారో, ఎవరైతే పోటీ చేశారో వారికి విలువనిచ్చారు. మీరు కొనసాగండి, తర్వాత చూద్దాం అని. తప్పని పరిస్థితుల్లో ఎవరైనా నా వల్ల కాదన్న చోట మార్చారు. మేడం కూడా చాలా పర్టికులర్గా ఇలా చెప్పడం జరిగింది, మీరు ఇష్టం వచ్చినట్టు మార్చేయండి ఏం చెప్పాలా. ఏమండి, ఎవరైతే పోటీ చేశారో వారు కొనసాగుతారా, కొనసాగగలరా లేదా వారిని అడగండి. ఒకవేళ కొనసాగలేకపోతే కొన్నాళ్ళు కొనసాగుతానని చెప్పి పెర్ఫార్మెన్స్ బాగోకపోతే ఆ పెర్ఫార్మెన్స్ తీరుని బట్టి మనం తర్వాత మార్చడానికి ఆలోచన చేద్దాం. ఒకవేళ నా వల్ల కాదంటే ఆ స్థానంలో వేరే వాళ్ళు వేస్తూ మార్చి పట్టణం చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ విలేజెస్ వారు ఈయన ఆయన ఇష్టం వచ్చిన ఏ ఏ పేర్లు ఇచ్చి వ్యవహారం చేశారు. దానికి కూడా నేను ఆయన ఇష్టం, పార్టీ అధిష్టానం ఇష్టం, వాళ్ళు నిర్ణయించుకుంటారు. రేపు పార్టీ భవిష్యత్తు వారి మీద ఆధారపడి ఉంది, అది వేరే విషయం. కానీ నా వరకు వచ్చేటప్పటికి ఈయన మాట్లాడితే పదే పదే ఆర్థిక మూలాలు, ఆర్థిక వ్యవస్థ ఏమండి మీరు చేయండి, మీరు నా మీరే అన్నారు కదా నేను ఎమ్మెల్సీగా పోటీ చేసి ఇలా లాస్ అయిపోయి నేను అప్పులు పాలయ్యానని.
డబ్బుతో కూడుకున్నదే మరి వ్యవహారం. మరి నేను అన్నానా? మేము తిరిగి ఏమన్నా అన్నానా మిమ్మల్ని? అనలేదు కదా. మాట్లాడారు, సమయం పాట పాటించాలి. ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, వేరే విషయంలో ఆయన మాట్లాడుతూ ఏదో డిఫర్మేషన్ గురించి మాట్లాడారు. ఆ డిఫర్మేషను మరి నా ఆత్మాభిమానాన్ని, నా ఆర్థిక పరిస్థితిని, నా వ్యక్తిత్వాన్ని న్యూనతపరుస్తూ మాట్లాడుతున్నటువంటి మీ మీద నేను కూడా ఆలోచన చేయొచ్చు కదా. అంతెందుకు మీరు మాట్లాడుతూ పత్రికా ముఖంగా చాలా దూషణ భావంతో అందరినీ లెక్కలేనితనంతో మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాలో వచ్చే కంటెంట్స్కి చాలా సీరియస్గా ఉంది గవర్నమెంటు అని మీరు ఆ వీడియోలో చూశాను, నిన్నటి వీడియోలో. అవునండి, గవర్నమెంట్ మీకు మాకు అందరికీ ఒకటే కదా. అంటే ఈ విషయం నాకు సంబంధించి ఆయన మాట్లాడకపోయినా ఏమండి, ఒకవేళ అటువంటి చర్యలే తీసుకోవాల్సి వస్తే మీడియా ముఖంగా, సోషల్ మీడియాలో కాదు, మీడియా ముఖంగా మాట్లాడిన చర్యలు ఎవరి దగ్గర నుంచి స్టార్ట్ చేయాలండి చెప్పండి? అంటే మీకు ఇక్కడ నేను క్లారిటీ ఏమి ఇచ్చానంటే, నేను ఉపాధ్యక్ష పదవిని కోరాననేది ఒకదానిపై క్లారిటీ ఇచ్చా. నా ఆర్థిక మూలాల విషయంలో కానీ నా ఆర్థిక పరిస్థితుల గురించి కూడా ఆయన న్యూనతా భావంతో ఒకటికి రెండు సార్లు, రెండుకి మూడు సార్లు మాట్లాడడం దీన్ని ఖండిస్తున్నాను. మరలా ఆయన ఈ రకంగానే మాట్లాడితే నేను మరి ఆయనే అన్నారు, దానిపైన ఆలోచన చేయాల్సి వస్తుంది. ఆయన మాట్లాడటం ఒకటి, బయటికి చెప్పడం ఒకటి.